స్త్రీమూర్తిని పూజించే గొప్ప సంస్కృతి మన భారతీయ సంస్కృతి అని RG1 GM Lalit Kumar, సేవాధ్యక్షురాలు అనితా లలిత్ కుమార్ అన్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలను RG1 సేవా సమితి ఆధ్వర్యంలో శనివారం గోదావరిఖని RCOA క్లబ్లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సింగరేణి C&MD సతీమణి శారదా బలరాం హాజరై RG1 GM సేవా అధ్యక్షురాలతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి మహిళా దినోత్సవ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా GM సేవా అధ్యక్షురాలు మాట్లాడుతూ దేవతల కాలం నుండి మహిళలు పూజింపబడుతూ వస్తున్నారని తెలిపారు. ప్రతి పురుషుడి విజయం వెనుక స్త్రీ ఉంటుందని, ఒక కుటుంబాన్ని చక్కగా నడపాలన్నా, బంధుత్వాలు మెరుగుపడాలన్నా మహిళ వలనే అవుతుందని తెలిపారు. నేటి సమాజంలో మహిళలు పాశ్చాత్య సంస్కృతికి అలవాటు పడడం మూలంగా మహిళలు వేధింపులకు, అత్యాచారాలకు, దాడులకు గురవుతున్నారని, మహిళలు పాశ్చాత్య సంస్కృతిని వీడి మన భారతీయ కట్టుబాట్లు, సంస్కృతిని ఆచరించాలని కోరారు. అనంతరం మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని సేవా సమితి ఆధ్వర్యంలో మహిళా ఉద్యోగులకు, మహిళలకు నిర్వహించిన ఆటల పోటీల్లో గెలుపొందిన వారికి బహుమతులను అందజేశారు.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఈ యొక్క డే ఏదైతే ఉందో ఇది మహిళల యొక్క పట్టుదలకు ఈరోజు మనం జరుపుకుంటున్నాం. మహిళల సొసైటీలో మహిళల యొక్క స్థానం కోసం, మహిళలు సాధించిన విజయానికి గుర్తుగా మహిళలు ఈరోజు ఏ ఏ రంగాల్లో పురోగమించారో దాన్నింటినీ మనము నెమరు వేసుకోవడానికి, మహిళల యొక్క పొజిషన్ సంస్థలో దానికి మహిళలకు మనందరం సపోర్ట్ చేసుకోవడానికి ఈరోజు జరుపుకుంటున్నాం. ఒకప్పుడు మన వెనకటి పెద్దలు చెప్పేది, ఎక్కడైతే మహిళలు పూజింపబడతారో, గౌరవింపబడతారో అక్కడ దేవతలు ఉంటారు అని. ఎక్కడైతే మహిళలు గౌరవింపబడతారో అక్కడ గౌరవం అంటే ఆ సమాజం అంత మంచిగా ఉంటుందని. ఒక మహిళా ముని బ్రహ్మ విష్ణు మహేశ్వరుని తన ఒడిలో పెట్టుకొని లాలిస్తుంది. ఇప్పుడు మనం పూజించే అమ్మవారు మహిళే, ఎంతో మంది దేవతలు మహిళే. మన సమాజం మహిళలకు అంత గౌరవం ఇచ్చింది, అవునా కదా? మహిళా శక్తికి దుర్గా అమ్మవారు ఎవరు? మహిళ. సో మన సమాజము అంత గౌరవం ఇచ్చింది మన సమాజం. అంటే మన కళ్ళ ముందు చూస్తున్నాం, ఒక ఇందిరాగాంధీ మనకి ప్రైమ్ మినిస్టర్ అయింది. అమెరికాకి ఇప్పటికి కూడా ప్రెసిడెంట్ కాలేదు, అది మన ఇండియాకు గర్వకారణం. ఒక కల్పన చావ్లా అంతరిక్షంలో పోయింది, సునీత విలియమ్స్ ఇప్పుడు అంతరిక్షంలో ఉంది. అట్లనే మన ప్రెసిడెంట్ కూడా మహిళ. ఇది మన భారతదేశంలో మన మహిళలకు జరుగుతున్న పురోగతి. ఈ రకంగా ఎన్నో రంగాలలో మహిళలు పురోగతి సాధించడం జరుగుతున్నది. డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, లాయర్లుగా, జడ్జిలుగా, ప్రెసిడెంట్లుగా, మినిస్టర్లుగా ప్రతి చోట జరుగుతున్నది. అది మహిళలు సాధిస్తున్న పురోగతి. మన సింగరేణి కాలరీస్ వస్తే కొన్ని ఏళ్ల క్రితము అండర్ గ్రౌండ్ మైన్స్లో కానీ మైన్స్లో పనిచేసేటోళ్ళు అని అనుకునేది, అవునా కదా? ఓన్లీ మైనింగ్ అంటే అది వాళ్ళకు మాత్రమే అనుకునేవాళ్ళు. ఈరోజు మనం చూస్తున్నాం అతి తొందరలోనే 1-2 నెలల్లో ఓపెన్ క్యాస్ట్ దాన్ని కూడా మనము డంపర్స్ వాటిని కూడా ట్రైనింగ్ ఇవ్వడానికి మనము 10 ప్రణాళిక రచిస్తున్నాం. తొందరలోనే ఒక టోటల్ పెద్ద పెద్ద డంపర్లు అట్లాంటి వాటి మీద మహిళలను తొందరలోనే నడపబోతున్నారని మనం తెలియజేయడానికి సంతోషిస్తున్నాం.
సార్, భారతీయ సంస్కృతిలో మహిళకు గొప్ప స్థానం ఉన్నది. మనం ఒకసారి చూస్తే కనుక మనం పూజించే దేవుళ్ళని కూడా మిస్టర్ అండ్ మిసెస్ సంస్కృతి యూరోపియన్స్ది, ఫారిన్ కంట్రీస్ది, శ్రీమతి అండ్ శ్రీ సంస్కృతి మన భారతదేశంది, అవునా కదా? మనం ఒక ఇన్విటేషన్ కార్డు ఇవ్వాలంటే శ్రీమతి అండ్ శ్రీ అని ప్రింట్ చేస్తాం దాని మీద. అట్లనే దేవుళ్ళని పిలిచే పేరులో కూడా సీతారాములు, శివపార్వతులు, లక్ష్మీనారాయణులు, అట్లనే బ్రహ్మ, వాణి బ్రహ్మ అన్నట్టుగా పిలుస్తాం. అంటే మహిళకే మనం మొదటి స్థానం ఇచ్చాం మన సంస్కృతి సాంప్రదాయాల్లో. దురదృష్టవశాత్తు రాను రాను కాలంలో మార్పులు, మనం కొంత పాశ్చాత్య ధోరణులు మనకు అలవాటు అవడంతో సమాజంలో మార్పులు వచ్చేసినవి. అట్లనే టెక్నాలజీ పెరగడంతో పాజిటివ్ కంటే నెగటివ్ కొంత తీసుకోవడంతో మహిళల మీద అత్యాచారాలు, అఘాయిత్యాలు నేటికి కూడా జరుగుతున్నాయి. స్వామి గారు ఇందాక చెప్పినట్టుగా ఇదంతా డిస్రెస్పెక్ట్గా ఉన్నది. దాన్ని మనం డెఫినెట్గా ఖండించాలి. కాకపోతే మన భారతీయ సంస్కృతి సంప్రదాయం అయితే అది కాదు. మనం మహిళలు గౌరవిస్తూనే ఉన్నాం ప్రతి చోట. ఇందాక చెప్పినట్టుగా ఎత్ర నార్యస్తు పూజంతే రమంతే తత్ర దేవత, మహిళలను పూజించిన చోట దేవతలు నివాసం ఉంటారు. అంతే కదా, ఒక ఇంటిని నడిపించేది మహిళ, ఒక మనిషిని, ఒక మగవాడిని కనేది మహిళ, ఒక మగవాడిని పెంచేది మహిళ. మరి ఇంత ఓపిక, ఇవన్నీ ఒక చిన్న మాటల ఒక మహిళ, ఒక స్త్రీని మనం కనుక తీసుకుంటే కష్టం, రోజంతా కష్టపడి రాత్రి భర్త వచ్చి అరే కష్టపడదాం అన్నప్పుడు ఒక స్మైల్తోనే ఆన్సర్ ఇస్తుంది. ఒక బేబీకి బర్త్ ఇచ్చినప్పుడు ఒక స్మైల్తోని ఆ బేబీ ఫస్ట్ లుక్ బేబీ వైపు నవ్వుతూ చూస్తుంది. అట్లనే ఒక కష్టమైన పని చేసినప్పుడు ఎవరైనా శబాష్ అని ప్యాంపర్ చేసినప్పుడు ఒక స్మైల్తోనే ఆన్సర్ ఇస్తుంది. సో స్మైల్కి పర్యాయ పదం ఒక మహిళ. మరి ఇంత స్ట్రాంగెస్ట్ థాట్స్, ఎంత స్ట్రాంగ్ ఉంటే ఒక విమెన్ అంత స్ట్రాంగ్గా ప్రతి దాన్ని ఎదుర్కొంటుంది, మనకు అర్థం చేసుకోవచ్చు. అట్లనే ఇంత పవర్ఫుల్ లేడీ ఒక మగవాడి కనుక లేకపోతే కనుక ఆ మగవాడి పరిస్థితి ఏంటి? సో సమాజాన్ని మార్చేది, ఇందాక మన యాంకర్ చెప్పినట్టుగా సమాజాన్ని నడిపించేది ముందుండి వెనుక నుండి నడిపించేది కూడా ఒక మహిళే. మహిళ స్ట్రాంగ్ ఉంటే ఆ సమాజం కూడా చాలా స్ట్రాంగెస్ట్గా ఉంటుందని నేను నమ్ముతాను డెఫినెట్లీ. అట్లనే ఈరోజు మనం మన ముఖ్య అతిథి ఒక స్ట్రాంగ్గా ఉన్నది మన Sharada madam. So we should feel proud.
యాజ్ ఏ ఉమెన్గా చాలా గర్వకారణం కదా మనకు. అట్లనే మన వంతుగా ఇక్కడ కూర్చున్న ఆఫీసర్స్ అందరి వెనకాల కూడా డెఫినెట్గా లేడీస్ ఉన్నాం, వాళ్ళు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా. ఒక మనిషి పెంపకం అనేది ఒక తల్లి చేతిలోనే ఉంటుంది. ఒక శివాజీ మహారాజు పెంచి కని పెంచింది ఒక తల్లి. ఆ పిల్లడికి చిన్నప్పటి నుంచి, ఆయనకు చిన్నప్పటి నుంచి మాతృదేశం మీద మమకారము, పోరాట పటిమ, తత్వం నేర్పింది తల్లి. మనం.
చింతగా 10 మందిని ఆదరించు కల్పవల్లిగా, తనయుని ధీరునిగా పెంచే తల్లిగా, సతియే గృహసీమను కాచే దేవతగా సృష్టించెను ఆ దేవుడు తన కుమారుగా. ఆలయాల వెలసిన ఆ దేవుని రీతి ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి, ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి.
ఈ కార్యక్రమంలో DGM personnel Kiran Babu, AITUC central committee Swamy, CMOAI president Mallesh, సేవా secretary Shirish Chandrasekhar, joint secretary Beena Singh, senior PO Hanumantharao, Shravan Kumar తదితరులు పాల్గొన్నారు.